మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే దేవుని ప్రేమ. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 3:16 వచనంలో దేవుని వాక్యంలాగా రాయబడింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు ఆయనను అనుగ్రహించారు. ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క అనంతమైన ప్రేమ జిగటగల దొంగూబిలో నుండి, లోకములోంచి, పాపంలోంచి, శాపంలో నుంచి కొట్టుమిట్టాడుతున్నటువంటి నా జీవితంలో దేవుడు ఉదయించారు. దేవుని ప్రేమను నేను పొందుకోక ముందుకు మేము గతంలో విగ్రహారాధన సంబంధమైనటువంటి వ్యక్తులం, అన్య జాతిలో పుట్టినటువంటి వ్యక్తులం అనమాట. యేసుక్రీస్తు ప్రభు ఎరగని కుటుంబంలో జన్మించాం. దేవుని యొక్క అనంతమైన ప్రేమ నా జీవితంలో ఉదయించి ఇలా మనశ్శాంతి లేకుండా వేదన, శోధన, బాధలు, ఇక్కట్లో పడినటువంటి నన్ను చిన్న వయసులోనే అన్ని పాపాలకు, శాపాలకు బందీనై అంతరంగంలో పాపపు ఆలోచన కలిగి దేవుని ప్రేమ అనేటువంటి తెలియక నా జీవితంలో చాలా వేదన, శోధన, బాధలు కలిగినటువంటి ఆ పరిస్థితుల్లో యేసయ్య ఒక స్నేహితుడి ద్వారా నేను దేవుని మందిరంలోకి వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రభుని అక్కడ ఆ మందిరంలోకి వెళ్ళినాక దేవుడు ఆ వాక్యం ద్వారా నాతో మాట్లాడి ఆయన సన్నిధి నన్ను తాకి జీవంగల దేవుడు ఆయనకి సాక్షిగా నన్ను ఉండటానికి నా జీవితంలో దేవుడు రక్షణ ఇచ్చారు. జిగటగల దొంగ ఊబిలో నుంచి దేవుడు నన్ను పైకి లేవనెత్తి ఆయన కృపలో ఈరోజు నిజంగా ఎంత ఆ నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని నాకు ఇచ్చారు. ప్రతిరోజు వాక్యం చదువుకోవటం, ప్రార్థించటం, ఆయనతో వ్యక్తిగతంగా సహవాసం కలిగి ఆయన ఉన్నతమైన ప్రేమలో ముందుకు వెళ్ళటం, దేవుడు అంచెలంచెలుగా ఆయనతో సహవాసం కలిగి ఉన్నప్పుడు బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1:9 వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయనతో సహవాసంగా